Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
ఏంది
ఏంద్రో రావద్దా ఏంది దాని నుంచి?
మా అవ్వగారు రా నాయనమ్మ దేవుడు మా అవ్వగారు
ఆగి మాట్లాడా ఉరుకునేందుకేమో
అన్న మంచిగా ఉన్నదా? మా వదిన మంచిగా ఉన్నదా?
ఆగి మాట్లాడా
ఊళ్ళే ప్రజలు వాళ్ళు మంచిగా ఉన్నదా?
వరకు అనుభవం.
రాజ్యం మంచిగా ఉన్నదా? దేశం మంచిగా ఉన్నదా? ఆవులు మంచిగా ఉన్నాయా?
ఆగి మాట్లాడు.
గుట్టలు మంచిగా ఉన్నాయా? కోళ్ళు మంచిగా ఉన్నాయా?
నా మిడలు మంచిగా ఉన్నారా?
నా బిడ్డలు మంచి.
మరి బాచని ఏ ఏంది ఉరుకుడు?
అరే ఎందుకురా?
ఒక్కగా నిల్చుడు మాట్లాడత్తలేదా?
అరే ఒక్కొక్క
గట్ల కాదవ్వా. ఏమమ్మా అవగారు అనుతోటే అవగారు అనుతోటే నిల్చుంటే అంటే కదా ఎరుకో మారుతుంది ఉరుకో మారుతుంది. అరే నేను ఇజ్జతికి తప్ప ఉరి పెట్టుకొని వస్తుంది ఏందా? నేను గుడిసెల గురికి వచ్చే వరకు మళ్ళీ నువ్వు ఆకిల గురికి రావాడుతుంది. నువ్వు అటు నేను నువ్వు ఏంది ఇది?
అరే మీకేమేరు కదా, అవ్వగారు ఊరు పేరు ఎత్తే సంబరపడతాను. అత్తగారింటికన్నా అత్తగారింటికన్నా ఆడపిల్లలు ఏమనుకుంటారు?
ఓ బిత్తిరి
అవ్వగారు ఊరు కాంచి వెళ్ళి కుక్క వచ్చినా కానీ అయ్యో ఇది మా అవ్వగారు ఊరు కుక్క అని కుక్కని ఏర్పాటు చేసుకొని తవిడ అన్నవండి కుక్క ఎత్తారు ఆడ ఆడపిల్లలు. ఆడపిల్ల మనస్తత్వం అసోంటిది. మీకేమెరకరా మగబాయి గారు ఎక్కడ కళ్ళు డిపో కలితే అక్కడ ఆవిడేనే, ఎక్కడ వైన్స్ కలితే అక్కడ బండి ఆవిడేనే. మీకే
బండి బండి మేము ఆపము, దాని చదువు బ్రేక్ కొడతాం.
కానీ బిడ్డ నా అవ్వగారు ఊరి పేరు సంబరం అనిపించింది. బిడ్డ ఎందుకు వచ్చారు నాయన?
మోసత్తా ఏమంటే ఎందుకు వచ్చినామంటే మీ అన్న మీ అన్న
మానకేమైంది? మానకేమైంది?
దీన్ని ఏమి ఎగిరింది దీన్ని నేను ముచ్చట చెప్పనిస్తున్నా కదా.
అరే
మీ అన్న మీ అన్న
అరే మా అన్న అంటే ఆగుతుంది, మా అన్నకేమైనా అపాయం అయింది అని భయం.
ఏ ముచ్చట మొత్తం చెప్పావు నువ్వు.
చెప్పుడు బిడ్డ.
మీ అన్న శివసేన రాజుకు బిడ్డ బిడ్డ పుట్టింది.
ఏంది
ఇది మల్లూరుకుంటే ఆయేంద్రు
మా అన్నకు బిడ్డ పుట్టిందా?
ఆ మల్లూరుతో
మా అన్న బిడ్డ పుడితే నా పొలాన్ని ఉంచినట్టే
అరే ఆగి మాట్లాడక దండం పెడతా
నా కొడుకున్నాడు మాణిక్యేంద్ర మాహారాజు.
మోసత్తాను ఏమంటారు
నా కొడుకు ఇచ్చి ఏ పెళ్లి చేసేది నాకు దాహమైపోతున్నా, పోతున్నా,
తాగాల
తల లోపల ఉన్నాయి.
తల లోపల ఉన్నాయి నా ఇతర పేరు
ఇతర పేరు ఇతర పేరు ఎక్కడ బాడుకో?
ఏంటి ఓవా
నెత్తిల పేరు.
ఇతర పేరు అత్తగారు.
ఒకటి ఇత్తనాన్ని పెంచుకుంటాను వాడు ఎత్తులా కూడలచ్చి కుక్కుతుంది.
అరే గట్ల గారు నెత్తిల పేరు అన్న. కానీ బిడ్డ, నా అన్నకు బిడ్డ పుట్టిన మంచి శుభవార్త చెప్పారు. నా అన్నకు బిడ్డ పుట్టి ఈనాటికి ఎన్ని రోజులు? నిన్న పుట్టిందా, ఇలా పుట్టిందా?
ఎన్ని రోజులు అవుతుంది అంటానా? నిన్నెందుకే అయ్యాలి ఎందుకే? ఇలా పొద్దున ఇరవై ఒకటి చేసిర్రు, బ్రాహ్మణులు వచ్చారు, పేరు పెట్టిర్రు, ఫంక్షన్ గింక్షన్ జోరుదారు నడిచింది.
ఇరవై ఏటలు వచ్చి ఊరంతా భోజనం పెట్టారు. పండుగ అయిపోయిందా? పొద్దుగాలనే అయిపోయింది.
అంతేనా?
అయిపోయిందావా?
అంతేనా?
అగో
వాడు కావాలన్నారు ఏంద్రా? నా అన్నకు బిడ్డ పుట్టి ఇరవై ఒకటి పండగ చేసుకున్నాక నా అన్న లంజ కొడుకు వాడు ఎందుకు రమ్మన్నారా? తిండితా తీసే రమ్మన్నా పాడు కావాలి. వాడెందుకు పంపించిండు? మీరెందుకు వచ్చిన పాడు కావాలి? అచ్చతో పట్టుకొని పోయి సపరేట్ మొక్క.
కొట్టుకుంటా కొట్టుకుంటా కోసాకి దాకా తీసుకొచ్చింది ఎవరు మన. అరే ఇది కొట్టినా మంచిదే కానీ దీని గుణం నీకు ఏమైనా అర్థమైన ఆదిరా?
నేను వచ్చి ఇంతసేపు కానీ ఏం మాత్రం అర్థం కాలే నాకు.
నీకు అర్థం కాలే మొత్తానికే.
కాలే కాలే మొత్తమే కాలే.
దీని గుణం నాకు మొత్తం అర్థమైందిరా.
ఏం అర్థమైంది చెప్పు,
చెప్పన్నా ఎట్లా అర్థం జరిగానా?
ఎట్లా అర్థమైంది?
ఇది ఇసోటి బిత్తిర్లాగానే వాడు ఇరవై ఒకటి ఇరవై దీన్ని ఏం గిట్ల కొడతావు రాత్రి లంచ కొడుకు. ఓమా దొరసాని, ఏం లేదు, మీ అన్న మీ అన్న మాత్రమే మీ భర్తను నీ కొడుకుని తీసుకొని మీరు ముగ్గురు రాగా చెప్పారు రమ్మన్నాడవా?
సరే మంచిది అనుకున్నారు. మంత్రి వాళ్ళు ఈ మాట చెప్పినప్పుడే భార్య భర్తలు ఏమనుకున్నారమ్మా?
గిన్నెలు గోసే ఉన్నాయి అక్కడ.
నా అన్నకు లేక లేక బిడ్డ పుట్టిందట. బిడ్డలు కళ్ళ రవిస్తాను అనుకుని ఆడబిడ్డ రత్నవ్వ భర్త రత్నశీల మారా తీసుకున్నది. ఈ రత్నవ్వకు కన్న కొడుకు ఒక్కగానొక కొడుకు. ఆ కొడుకు మాణిక్యేంద్ర మహారాజు. ఆనాటికి ఐదేళ్ల పిల్లగాడు. కొడుక రారా మాణిక్యేంద్ర మహారాజా, మా తల్లిగారు వెళ్ళిపోదామని శివసేన నగరం తోమలు వచ్చనా. అరే చామంతి పువ్వు వంటి చాయన్న బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అయ్యో చామంతి పువ్వు వంటి చాయన్న బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అయ్యో భార్య భర్తలు బయలుదేరా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. వాళ్ళు ఎక్కడాని కొండాలు ఎక్కిపోతారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
ఆహా దిగరాని కొండాలు దిగి వస్తారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. భార్య భర్తలు కనుకనేమి వచ్చిన మంత్రి వాళ్ళతోటి రాను రాను కనుక మూడు వందల అరవై దూరాన శివసేనవులైనా వణుకు వణుకు మింటలు బంగారిలో ఇల్లు చుట్టూ ఏడు కోటలు సూర్యలో ఇల్లు కత్తున్నారు. చుట్టూ ఏడు కోటలు సూర్యాలో ఇల్లు కదా. ఆగో నా అన్న బిడ్డ చూస్తామని చెప్పి సంబరపడకుండా సంతోషపడకుండా ఆడబిడ్డ భవనాల ముందుకొచ్చింది.
అల్లంత దూరం నుంచి ఆడబిడ్డ రత్నం వత్తంటే మాల మీద ఉన్న సీతమరాని దుఃఖం ఆగుతలేదు. ఎందుకయ్యా ఆడబిడ్డ రత్నం వత్తంది గాని నా కూనమ్మ గురుజు ఈ బిడ్డను తీసుకుపోయి గా బిడ్డ చేతిలో పెడితే సాదుకుంటుందో సాదుకోదో, ఒకవేళ సాదుకోనంటే ఇక మా సావు తప్పదే నావా అని గిదగిద గిదగిద వచ్చేటి ఆడబిడ్డకు ఎదురు ఉరికత్తంది కన్న తల్లి. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, తల్లి గిదగిద ఉరికి వచ్చేనా ఆడి బిడ్డ కాళ్ళ మీద అయ్యో కావదిన ఒరిగేనే అమ్మా, అమ్మా నీ కాళ్ళు మొక్కుత బిడ్డో, నాకు లేక లేక బిడ్డనవ్వా, నీ బిడ్డను తీస్తున్నావా, నీ చేతుల్లో పెడుతున్న బిడ్డో, ఈ బిడ్డను సాదుకోవా, బిడ్డను సాదుకుంటే పుణ్యమవ్వా, బిడ్డను చంపుకుంటే పాపమవ్వా. అమ్మా మాకు బిడ్డ పుట్టింది కానీ అవ్వయ్య గండాన ఈ బిడ్డ పుట్టింది తల్లి. పన్నెండేళ్ళ దాకా ఈ బిడ్డ ముఖము మేము చూడవద్దు, మా ముఖము మా బిడ్డ చూడవద్దు అని పట్టుగా మళ్ళీ చెప్పిండ్రు తల్లి. అందుకొరకే పన్నెండేళ్ల దాకా ఈ శివసేన నగరం లోపల ఎవరి చేతులను అందబెట్టి రాజ్యాల మీద దేశాల మీద భిక్షాటన చేసుకొని తిని బ్రతుకు అన్నారు. కానీ శివసేన నగరం లోపల ఎవరి చేతులు నా బిడ్డను పెట్టాలి? ఇరవై ఒక్క దినమాని కాపులు కర్ణాలు ఎలవలు వ్యాపారులు తెలుగు టెంకరి దొరలు దొరసాను రజన గిరిజన శాల సాకలి మంగలి కంసాలి వడ్ల కమ్మరి కుమ్మరి అవసర పద్దెనిమిది జాతుల మంది వచ్చిండ్రు. గాని నా బిడ్డను తీసుకుపోయి పరాయి వాళ్ళ చేతులు పెడితే తల్లికి గండము, పిల్లకు గండం, మద్రసానికి ఏము గండం అవ్వా. మందు మాకు పెట్టి నా బిడ్డ ప్రాణం తీస్తారా అని నువ్వు నా భర్తకు తోడబుట్టే చెల్లెవు కాబట్టి నా బిడ్డను తీసుకొచ్చి నీ చేతులు పెడితే తోడబుట్టిన అన్న కన్న బిడ్డను నువ్వు కడుపులో పుట్టిన కన్న బిడ్డ వల్ల చదువుకుంటావని నిన్ను విలువ నంపినావవ్వా. అమ్మా కూనమ్మ గురుదురే అవ్వా, నీ చేతుల్లో పెడుతున్న తల్లి పసివిల్ల కసిగంత ఓ చెంప కొడితే పాలు, ఓ చెంప కొడితే రక్తము. పసివిలగల్లంటే పొద్దుకేడు సార్ల మాపుకేడు సార్ల పాలు ఈపుత పసివిలలు బతుకుతారవ్వా. ఏడ్చినప్పుడల్లా పాలిచ్చే కన్న తల్లినే పోతన్నా, రేపు రేపటి కాళ్ళ నా బిడ్డను చదువుకోంగ నువ్వు తొట్టెల్లో వేసి నువ్వేదన్నా పని చేసుకుంటూ ఉంటే పాల కొరకు నా బిడ్డ పాకులాడుతుంది. ఒకవేళ నువ్వు పాలు పోయబోతే గా బిడ్డకు నోరుండే పడికే నీ దగ్గరికి వచ్చి అవ్వా నాకు ఆకలి అవుతుంది, నా కడుపునున్న పేగులు గుంజుతుంది, లేత పేగులు లోతుల పడుతుంది, పెద్ద పేగులు బెంగటేరుతుంది, చిన్న పేగులు సిగ్గు పడుతుంది, నాకు కక్కడన్ని పాలు పోయని నోరు తెలిసి నా బిడ్డ నిన్ను అడిగతందుకు బిడ్డకు దేవుడి ఇంకా నోరు అమ్మా, నోరు ఎపాయనే అవ్వా. పసి విలగల్లంటే పొద్దుకు మూడు సార్ల మాపుకు మూడు సార్ల మాడకంటుతే పసివిలలు బతుకుతారవ్వా. ఒకవేళ నువ్వు మాడకంట పోతే అప్పుడు నా బిడ్డ మాడ దిమ్మీసబట్టి గుద్దినట్టు ఏడు రోకళ్ళ పోటేసినట్టు నా బిడ్డ ఏడుతంటే నువ్వు ఒకవేళ మాడకంట పోతే గప్పుడు నా బిడ్డకు కాళ్ళుండే పడికే నీ దగ్గర గురికొచ్చి అవ్వా నా మాడ పైన గింత అంత సమరేసి మాడకంటు అని అడిగేటందుకు దేవుడు ఇంకా నా బిడ్డకు కాళ్ళు ఎగపాయనమ్మా. అట్లా కాకుండా భగవంతుని మీద భారం వేసుకొని బిడ్డలు సాదుకోవా. రేపు రేపటి కాల్లా ఈ బిడ్డను సాది పెంచి పెద్ద చేసుకోంగా ఒకవేళ ఏ భగవంతుని పుణ్యానన్న ఏ నారాయణమూర్తి పుణ్యానన్న నా బిడ్డ బ్రతికి బట్టగట్టి పన్నెండేళ్ల బిడ్డ అయిన నాడు ఎదిగిన బిడ్డ ఉన్నదని ఈ బిడ్డ నాకు చెయ్యబోకవ్వా. పన్నెండేళ్ల వరకు మేము తిరిగి రాకపోతే అద్వాన పడివి లోపల మా అన్న చచ్చిపోయిండు కావచ్చు, మా వదిన చచ్చిపోయింది కావచ్చునని నువ్వు ఉన్న రాజులాకిచ్చి నా బిడ్డకు పెళ్లి చేసవ్వా. అమ్మా అత్తగారి పట్నం అవ్వా, అమ్మా నువ్వు దాగదోలలేవా. ఎందుకొరకంటే రాజును వేసుకుంటే నా బిడ్డ రచ్చల మీద కూర్చుంటది, దొరని వేసుకుంటే దొరసాని వలె బతుకుతుంది, లంగని వేసుకుంటే లంగోని పిల్లమని పేరు మొయ్యాల, దొంగని వేసుకుంటే దొంగోని పిల్లమని పేరు మొయ్యాల నా బిడ్డ. ఉన్న రాజులకిచ్చి పెళ్లి చేస్తే అవగారింటికి ఆశపడకుండా నా బిడ్డ బ్రతుకుతుంది. దీనికి అడిగేటోళ్ళు ఎవరున్నారు? దీని అవ్వదచ్చే దీని అయ్యదచ్చనని నువ్వు ఎక్కడేమి లేని వాళ్లకు నా బిడ్డను ఇచ్చి నువ్వు పెళ్లి చేసి అత్తగారింటికి దాగదోలితే ఎక్కడేమి లేని వారి ఇళ్ళల్లా పొద్దుంటే మాపు లేక మాపుంటే పొద్దు లేక అరవ కష్టం నా బిడ్డ వేయలేక చేసుకున్న భర్త మంచోడయ్యేదంటే అవ్వగారిని మరిపిస్తాడు, అన్నదమ్ములు మరిపిస్తాడు, అక్క ఎల్లన్న మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త తాగుబోతో తిరుగుబోతో లంగో దొంగ అయితే ఏగిరెత్తి అడవిలను దెబ్బ కొడితే తెల్లా తెల్లవారి లేసినాక గాకన్న బిడ్డకే అవ్వో అవ్వాది కత్తడే బిడ్డో, అయ్యాది కత్తడే అవ్వా. ఎగిలి వారంగా లేసి చీపురి కట్ట చేత పట్టి కొంగు నడుము చుట్టుకొని వాకిలోడు తంటే భర్త పెట్టే బాధకు అవ్వయ్యాది కత్తే అన్నదమ్ములాది కత్తే గిట్ల ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని తెల్లంగా తెల్లారుతుంది. మా అవ్వయ్య వస్తారు నన్ను తీసుకుపోతారు, నా అన్నదమ్ములు వస్తారు నన్ను తీసుకుపోతారు అని కొండకెదిరి చూసినట్టు నా బిడ్డ ఎదురు చూస్తుందవ్వా. లోకంలో చూస్తలేవా? చేసుకున్న భర్త బాధ పెడతంటే చేర్లల్లకు పోయిన కాడ సెలికల్లకు పోయిన కాడ ఆడపిల్లలకు అవ్వాలి కడితే చేతులున్న కొడవలి బందుకు వారేసి కర్ర కర్రకు కడివడు నీళ్ళు నడుపుకుంటూ ఎన్ని నోవులు నోవి కన్నవే, నీ కరుడు గంగ నిండా, నీ కరుడు గోదావరి నిండా నన్ను ఎక్కడి వారికి దారి పోతువే. నేను పుట్టిన నాడు పొట్టు కోసిన కొడుకులు దొరకలేదా? గా కొడుకులు చేత పెట్టి కరకర కరకర గొంతులు కోసి గా కొల్లు గుంటల్లో నన్ను బొంద పెడితే నాకు గీనాడు గీ బాధ అవ్వా, ఈ బాధ రాకపోవునవ్వా అని చేళ్ళ చెలికల్లా కూర్చుండి ఏడిసేటి ఆడపిల్ల చూస్తలేమ లోకములా. భర్త పెట్టే బాధకు బాయిల పడి మరణమైపోయి ఆడపడత చూస్తలేమ లోకములా. అమ్మా గట్ల నా బిడ్డ బ్రతుకు అయ్యవోకు, నా బిడ్డ ఉనంగా దాదుకొని ఉన్న రాజులకిచ్చి పెళ్లి అయ్యి, ఒకవేళ మేము వెళ్ళిపోయిన తర్వాత ఆరు నెలల వరకే నా బిడ్డకు భూమి మీద బుక్కెడు ప్రసాదం పొడిచి నా బిడ్డ చచ్చిపోతేనే అమ్మా. నా బిడ్డను కుక్కల నక్కల పాలు వేయకు, కాకుల గద్దల పాలు వేయకు, కాటాల గడ్డల బొంద పెట్టి గా బొందల నా బిడ్డను పెట్టి ఇవాళ ఇరవై ఒక్క దినము నాడు పుట్టు కూసాలు తొడిగిచ్చిన, పట్టు అంగీలు తొడిగిచ్చిన గా పట్టు వస్త్రాలు తీసుకుపోయి గా బొంద మీద ఆనవాలు పెడితే మేము మళ్ళా తిరిగి వచ్చిన నాడు ఓ అన్న నీ బిడ్డ చచ్చిపోయిందిరా, ఓ వదినే నీ బిడ్డ చచ్చిపోయిందిరా, నువ్వు ఒక్క మాట చెబితే గా బొందల కాడికి పోయి మా కడుపులున్న సోదావా మేము సోదా ఎల్ల పోసుకుంటామే, బిడ్డ నీ కాళ్ళు మొక్కుతా ఉన్నా నా బిడ్డను సాదుకోవా, నీ కొడుకును సాదినట్టవా, నా బిడ్డను సాదుకోవా.
నా వదినే, ఓ వదినే, నీ బిడ్డ నా గండల పుట్టినా మంచిగుండు వదినే.
నేను పత్తి మంది సత్తు కావచ్చు వరకు
నన్ను మీరు చలికాలం దినం ఏడికని పోతారు అన్నా. నాన్న మీరు పోయేటప్పుడు చెరొక్క చెద్దరి కొట్టోర్రి వదినే. నాన్న ఓ వదినే, నువ్వు కారపొడి ఎవరికి బదులెట్టిపోతాను?
ఎలా వాసుకుంటావు కారపడి?
బాడుకో ఎట్లా పోసుకుంటారు? డబ్బాలు పోసుకుంటా, పాసి డబ్బాలా. నా వదినే, నువ్వు బియ్యం ఎవరికి బదులెట్టి పోతాను వదినే. నా వదినే, నువ్వేం చూసి వాళ్ళు సన్న బియ్యం కొట్టు నాకు దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు వదినే. నా వదినే, నువ్వు బీరువా తాళాలు ఎడబెట్టి పోతాను వదినే.
ఇదే నానే ఏడుపు.
నా వదినే, నేను గింత ఎడతానా నన్ను గుచ్చరాదు వదినే. ఊగో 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 ఊగో.
ఎంత కాదే ఓ రత్నమ్మ, మీ అన్నకు మీ వదిన కట్టమచ్చి పాపం బిడ్డలు విడిచిపెట్టిపోతాను అని చెప్పి ఆమె ఓ అని పచ్చడి వస్తా అంటే బియ్యంలో బదులు పెట్టినావు, ఈ బిరువ తలసిరడ పెట్టినావు, కారపొడి గిన్నె అనేడు.
అరే గిదేనా అంటే ఎవరికి వేసిన ఎవరికి ఏడిపోయినట్టు వాళ్ళు ఎడతారు, ఓలో సప్పట్లు కొట్టుకుంటూ ఎడతారు, ఓలో బొచ్చి అంత కొట్టుకుంటూ ఎడతారు.
ఓ ఇంకా ఊళ్ళో పాతలు ఉంటే సూచించమంటలే నీకు.
ఏదిరా
ఊళ్ళో ఎవరైనా పాతలు ఉంటే సూచించమంటలే ఉంటానా?
పాత్ర అంటే ఎటు కొడతానో మాటలు అయ్యి నీ మాట నా జోలికి రాకు నువ్వు, నీ అసలే మంచిదాన్ని కాదు మరి.
కానీ అప్పుడు అన్నాడు మరి అటువంటి మాత్రం అనగా రత్నమ్మ భర్త రత్నశీల మారాదు చెల్లే, మరి అటువంటి మాత్రం నువ్వు నా తొడగొట్టిన దాని కాదు, నేను నీ తొడగొట్టినోని కాదు. నీ ఆడబిడ్డ భర్తనైనా అందుకు నేను అప్పుడు వచ్చినప్పుడు పోయినప్పుడు మాత్రం నన్ను తొడగొట్టిన అన్నకన్నా ఎక్కువ అరుచుకున్నావు. నోట్లో అన్న అన్న అని ఎప్పటి నా ఎంబడి మాత్రం అనగా తిరిగినవు, నన్ను అన్న అని పిలిచినవు. నీ బిడ్డను మాత్రం అనగా అటువంటి మా చేతిలో పెట్టిపోతున్నావు. తోలలోబడి రాత దొంగ రాత సెల్లే, మసితోటి రాసిన రాత కాదు మలిపి రాసుకునటానికి, అగో అటువంటి కానీ కుంకుమ బొట్టు కాదు కుదిరిచ్చి పెట్టుకునటానికి. ఎవరికి ఏ బాధలు వచ్చునో ఎవరకు ఎరగనే చెల్లెలా. ఇవాళ జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు తెల్లారితే జరిగేది ఏ మానవునికి ఎరగనమ్మా. చెల్లే, నీ బిడ్డకు మాత్రం మనం ఎటువంటి బాధ లేదు. మాకు కొడుకున్నాడు, మా కొడుకుతోటి పాటుగా మరి నీ బిడ్డను చాదుకుంటావు, నీ బిడ్డను విడిచిపెట్టిపోతాను, రంది పడకు చెల్లే. నీకు అంతలా నీకు ఆ బాధ అనిపించినట్టు అంటే నీ మనసు నిండా తట్టు, ఇగో నీ తల మీద చెయ్యేసి ఒత్తే.